హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు లైవ్ లో మీకు Year Ending Sale and అలానే New Year Sankranti special offers లో సారీస్ తీసుకొచ్చాను. కొత్త స్టాక్ అన్నమాట. వీటిలో మనకి ఆఫర్ సారీస్ ఉన్నాయి, కొత్త సారీస్ ఉన్నాయి, మనకి డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయండి. అవన్నీ చూపిస్తాను. అండ్ లైవ్ లో అందరూ కూడా ఫాస్ట్ గా జాయిన్ అయితే మీకు కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఓకే, అండ్ ఇవన్నీ చాలా వరకు కూడా మంచి కలెక్షన్ అండి. మనకి సంక్రాంతికి, న్యూ ఇయర్ కి ఎవరైనా సారీస్ తీసుకోవాలనుకుంటే మాత్రం పక్కాగా ఇప్పుడు ఈ రోజు లైవ్ లో అయితే చూడండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఓకే, అందరూ ఫాస్ట్ గా లైవ్ లో అయితే జాయిన్ అయితే నేను కలెక్షన్ స్టార్ట్ చేస్తాను. ఓకే, వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదన్నమాట. మన వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. మీకు వాట్సాప్ లో ఏమైనా సారీస్, లైవ్ లో ఏమైనా సారీస్ నచ్చితే ఈ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఆల్రెడీ పిన్ చేశాను నేను వాట్సాప్ నెంబర్ కూడా, ఒకసారి చూడండి. మనకి స్క్రీన్ పైన మీకు నెంబర్ అయితే పిన్ చేశాను. ఫస్ట్ సారీ అండి, మనకి ఇది కంప్లీట్ విస్కోస్ జార్జెట్ లో మనకి మంచి కలంకారీ ప్యాటర్న్ లో వచ్చిన శారీ అన్నమాట. ఇది ఫెస్టివల్ స్టాక్, ఇది చాలా బ్యూటిఫుల్ ఉంటది. క్లాత్ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్ ఉందండి. అసలు ఎంత స్మూత్ ఉందో క్లాత్, అండ్ చాలా లైట్ వెయిట్ అండ్ అలానే మీకు స్మూత్ గా కూడా ఉంది. బార్డర్ చూసుకోండి ఒకసారి, ఇలా ఉంటుంది బార్డర్ అయితే. హాయ్ అండి, లైవ్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా హాయ్. మనకి ఇది పైన చిన్న బార్డర్ వస్తుంది, శారీ అంతా కూడా ఇలా ఇలా వస్తుంది అనమాట. విత్ పికాక్ ప్యాటర్న్ తో ఇలా వస్తుంది. ఇదంతా మధ్య మధ్యలో బుటీస్ వచ్చినాయి చూడండి, ఇదంతా కూడా బుటీస్ అన్నమాట. ఓకే, బ్లౌజ్ అయితే హైలైట్ పార్ట్ అన్నమాట. ఇది శారీలో బ్లౌజ్ మీకు ఇలా కలంకారీ డిజైన్ తో బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. క్లాత్ ఒకసారి జూమ్ లో కూడా చూపిస్తాను. ఈ శారీలో పళ్ళు ఎలా వచ్చింది కూడా చూపిస్తా, ఒక్క నిమిషం. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు అండి ఇది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉంటది, లైట్ వెయిట్ ఉంటది, కంఫర్టబుల్ టు యూజ్ అన్నమాట. అండ్ అలానే ఆ మధ్య మధ్యలో ఇలా బుటీస్ కూడా వీవింగ్ రావడం ఇంకా బాగుంది శారీ. క్లియర్ గా చూసుకోండి, మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా నేను లైవ్ లోనే చూపిస్తాను. కొత్త స్టాక్ ఇది, కొత్త కలెక్షన్.
ఓకే, ఇలా వస్తుంది క్లాత్. ఒకసారి చూడండి, ఇలా మనకి వీవింగ్ వస్తుంది. క్లాత్ మాత్రం చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. జార్జెట్ కన్నా కూడా స్మూత్ ఉంది ఈ సారీ. ఓకే, ఈ సారీ ప్రైస్ కూడా మీకు జస్ట్ మీకు ఆఫర్స్ లో యాక్చువల్ ప్రైస్ అయితే ఎయిట్ ఫిఫ్టీ అండి. మీరు లైవ్ బుకింగ్ చేసుకుంటే ఎయిట్ హండ్రెడ్కే వచ్చేస్తుంది ఈ రోజు. లైవ్ బుకింగ్ లో ఎయిట్ హండ్రెడ్ మాత్రమే. ఈ సారీస్ ఫుల్ వీడియో నిన్న పెట్టామండి, కొత్త స్టాక్ ఇది యాక్చువల్ గా. ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ అన్ని చూపిస్తాను నేను, ఒకసారి క్లియర్ గా చూడండి. ఓకే, ఇదొకటి వాట్సాప్ నెంబర్ ఇది, మీరు బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. ఎయిట్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. మీరు లైవ్ బుకింగ్ చేసుకుంటే ఫిఫ్టీ లెస్ ఉంటుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ లో. మీరు లైవ్ లో లైవ్ లో అదే లైవ్ జరుగుతుండగా బుక్ చేసుకున్నట్లయితే మీకు ఎయిట్ హండ్రెడ్కే వస్తుంది. ఇది ఒరిజినల్ క్లాత్ అండి, ప్యూర్ క్లాత్, చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, వీటిలో కలర్స్ చూపిస్తాను. అందరూ double tap on the screen, fast fast గా అందరూ డబల్ ట్యాప్ చేసేయండి. శారీ క్యాటలాగ్ ఫోటో ఎలా ఉందనేది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. కలర్ చూడండి ఎంత బాగుందంటే అసలు ఈ కలర్ సూపర్ అన్నమాట. ఇదొక కలర్ అవైలబుల్ ఉంది. బ్లౌజెస్ కూడా చూపిస్తానండి ఈ శారీస్ లో మీకు. శారీస్ తో పాటు ఈ శారీస్ అన్ని మీకు ఓపెన్ అయితే చేయను, ఎందుకంటే ఎక్కువ స్టాక్ లేదనమాట ఈ శారీస్. ఆల్రెడీ నిన్న ఫుల్ వీడియో పెట్టాము, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. నిన్న ఫుల్ వీడియో ఛానల్లో పెట్టాము ఆల్రెడీ. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు, బెస్ట్ కలర్స్ ఉన్నాయి, చూసుకోండి ఫాస్ట్ గా, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఒక శారీ అయితే ఓపెన్ చేశానండి మనకి పర్పుల్ శారీ, దాంట్లో ఉన్న కలర్సే చూపిస్తున్నాను నేను ఇప్పుడు. కాంబినేషన్ ఇది ఒకటి, ఇంకొక కలర్ ఉంది. సిక్స్ కలర్స్ అండి, మొత్తం సిక్స్ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, ఇది ఒక కలర్ అండి. ఈ శారీలో ఇలా వస్తుంది శారీ మొత్తం. మనకి పైన చిన్న బార్డర్ ఉంది. లైవ్ అందరికి క్లియర్ గానే వస్తుంది కదండి. అండ్ బ్లౌజ్ ఏమో మనకి కలంకారీ బ్లౌజ్. ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే, ఈ సారీలో ఇది బ్లౌజ్ పార్ట్. కాస్ట్ మీకు ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇది మనకి viscose georgette sari. Okay, eight fifty అండి కాస్ట్.